కర్ణాటకలోని ప్రముఖ క్షేత్రమైన ధర్మస్థలలో మిస్టరీ ఏంటి అంటే మర్డర్స్. ఎంతో పవిత్రమైన ఆ ప్లేస్లో ఇరవై సంవత్సరాలుగా ఎంతోమంది మహిళలు, యువతులు హత్యకు గురయ్యారని, వాళ్ళ మృతదేహాలను తానే పూడ్చిపెట్టారని ఒక రిటైర్డ్ ఎంప్లాయీ ఈ మధ్య పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా Dharmasthala మిస్టరీ మరణాల గురించి అయితే చర్చ జరుగుతుంది. Dharmasthala ఈ క్షేత్రం గురించి అందరికీ తెలుసు. మంజునాథ స్వామి ఉంటారు. అక్కడికి దేశంలో రకరకాల మంది వస్తూ ఉంటారు. ఆ ఊర్లో గతంలో అక్కడ పనిచేసి వెళ్ళిపోయిన ఒక శానిటేషన్ వర్కర్ జూలై మూడున దక్షిణ కన్నడ పోలీసులకైతే ఒక షాకింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. అదేంటంటే తాను ధర్మస్థలలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో పనిచేశాడని, ఆ టైంలో అనేక మంది బాధితుల డెడ్ బాడీస్ని పూడ్చిపెట్టారని అన్నాడు. అయితే స్టార్టింగ్లో ఆలయానికి సమీపంలో నేత్రావతి నది ఒడ్డున శుభ్రం చేసే పనుల్లో ఉండేవాడని, తర్వాత ఆ బాధాకర హత్యలు, తనపై జరిగిన భౌతిక దాడులు జ్ఞాపకాల్ని భరించలేక ఈ విషయాన్ని బయటికి చెప్తున్నానని చెప్పేసి చెప్పాడు. స్టార్టింగ్లో ఆ శవాలు నేత్రావతి నది ఒడ్డున ఆత్మహత్య చేసుకున్న వారివి లేదా ఒకవేళ ప్రమాదవశాత్తు చనిపోయినవి అనుకునేవాడని, కొంతకాలానికి ఆ శవాలపై చేసిన ఆనవాళ్లు తాను గుర్తించానని కూడా చెప్పాడు. అయితే వాటిలో ఎక్కువ మృతదేహాలు దుస్తులు లేకుండా లేదా ఇన్నర్ వేర్తోనూ ఉండేవని చెప్పాడు. తను మొదట్లో ఇటువంటి శవాలను దహనం చేసేందుకు ఒప్పుకోకపోతే తనను తీవ్రంగా కొట్టారని, తనని తన కుటుంబాన్ని హత్య చేస్తామని బెదిరించారని కూడా చెప్పాడు. పెట్రోల్ పంపు నుంచి ఐదు వందల మీటర్ల దూరానికి మహా అయితే ఒక పన్నెండేళ్ళు పదిహేను ఏళ్ళు ఉంటాయని చెప్పాడు. అయితే ఆమె ఒంటిపైన స్కూల్ యూనిఫామ్ షర్ట్ కూడా ఉంది, ఆమె పైన అత్యాచారం జరిగినట్లు స్పష్టంగా గుర్తులు కూడా ఉన్నాయని చెప్పేసి అతను చెప్పాడు. ముక్కు ఉన్న ఒక అమ్మాయి మృతదేహాన్ని సైతం తాను తగలబెట్టాడని కూడా చెప్పాడు. తనను ఆదేశించి అట్లా చేసేవాళ్ళు, చేయించే వాళ్ళని కూడా చెప్పాడు. మరి ఎప్పుడో పదేళ్ల క్రితం రిటైర్ అయినా ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ ఇచ్చాడు అంటే, తన కుటుంబంతో సంబంధం ఉన్న ఒక అమ్మాయిని కొంతమంది అత్యాచారం చేశారని చెప్పిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తాను Dharmasthala వదిలి పారిపోయాడట. తాము ధర్మస్థలకి దూరంగా బతుకుతున్న ఏదో ఒక రోజు తనని తన కుటుంబాన్ని చంపేస్తారన్న భయం రోజు అతన్ని వెంటాడుతూ ఉందంట. సో ఇటీవల ఒకరోజు రహస్యంగా ధర్మస్థలకు వచ్చి తాను గతంలో పాతిపెట్టిన శవాల్ని వెలికి తీసి ఆ శవం ఫోటోలను కూడా పోలీసులకు అందించాడు. Dharmasthala ప్రాంతంలో ఎక్కడెక్కడ తాను శవాలను పాతి పెట్టాడో అన్ని పోలీసుల సమక్షంలో వెలికి తీసేందుకు సిద్ధంగా ఉన్నానని కూడా వెల్లడించారు. నమస్తే friends, welcome to Om voice of Madhavilatha. అంటే నా ఒక్కదాని వాయిస్ కాదు, చాలా మంది జాతీయవాదుల వాయిస్. ఆ సంగతి మీ అందరికీ తెలుసు. అండ్ ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఇది యూట్యూబ్లో కనిపిస్తేనే అసలు ఎవరికి రీచ్ అవ్వకుండా చేస్తున్నారట. సో కాబట్టి మీరు ఒక చిన్న లైక్ కొట్టండి, అప్పుడు ఈ వీడియో కొంచెం ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అఫ్ కోర్స్ నా వీడియోలు చాలా మంది చూడట్లేదు, బట్ స్టిల్ మీకోసం చాలా చాలా ఇంట్రెస్ట్తో మంచి మంచి టాపిక్స్ తీసుకురావడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. Dharmasthala, ప్రస్తుతం Dharmasthala గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు, అక్కడ జరుగుతున్న హత్యల గురించి. దాని గురించి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, బట్ నా వెర్షన్ ఒకసారి చెప్తాను. ఇంకెందుకు ఆలస్యం, let's get into our topic. కర్ణాటకలోని ప్రముఖ క్షేత్రమైన ధర్మస్థలలో మిస్టరీ ఏంటి అంటే మర్డర్స్.
ఎంతో పవిత్రమైన ఆ ప్లేస్లో ఇరవై సంవత్సరాలుగా ఎంతో మంది మహిళలు, యువతలు హత్యకు గురయ్యారని, వాళ్ళ మృతదేహాలను తానే పూడ్చిపెట్టానని ఒక రిటైర్డ్ ఎంప్లాయీ ఈ మధ్య పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా Dharmasthala మిస్టరీ మరణాల గురించి అయితే చర్చ జరుగుతుంది. అసలు అక్కడ ఏం జరిగింది, పోలీసులు ఎవరిని కాపాడేందుకు ట్రై చేస్తున్నారు, టెంపుల్లోని పెద్దలే ఈ పని చేశారా, లేకపోతే ఇరవై ఏళ్లలో అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ ఏంటి, ఒక్కసారి దీని గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Dharmasthala ఈ క్షేత్రం గురించి అందరికీ తెలుసు. మంజునాథ స్వామి ఉంటారు. అక్కడికి దేశంలో రకరకాల మంది వస్తూ ఉంటారు. ఆ ఊర్లో గతంలో అక్కడ పనిచేసి వెళ్ళిపోయిన ఒక శానిటేషన్ వర్కర్ జూలై మూడున దక్షిణ కన్నడ పోలీసులకైతే ఒక షాకింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. అదేంటంటే తాను Dharmasthala లో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో పనిచేశాడని, ఆ టైంలో అనేక మంది బాధితుల డెడ్ బాడీస్ని పూడ్చిపెట్టాడని అన్నాడు. అయితే స్టార్టింగ్లో ఆలయానికి సమీపంలో నేత్రావతి నది ఒడ్డున శుభ్రం చేసే పనుల్లో ఉండేవాడని, తర్వాత ఆ బాధాకర హత్యలు, తనపై జరిగిన భౌతిక దాడులు జ్ఞాపకాల్ని భరించలేక ఈ విషయాన్ని బయటికి చెప్తున్నానని చెప్పేసి చెప్పాడు. అయితే అనేక మంది పురుషులను, మహిళలను, బాలికలను అత్యాచారం చేసి చంపిన ఇన్సిడెంట్స్ పై తక్షణమే దర్యాప్తు చేయాలని అతను కోరుకున్నాడు. అయితే స్టార్టింగ్లో ఆ శవాలు నేత్రావతి నది ఒడ్డున ఆత్మహత్య చేసుకున్న వారివి లేదా ఒకవేళ ప్రమాదవశాత్తు చనిపోయినవి అనుకునేవాడని, కొంతకాలానికి ఆ శవాలపై చేసిన ఆనవాళ్లు తాను గుర్తించానని కూడా చెప్పాడు. అయితే వాటిలో ఎక్కువ మృతదేహాలు దుస్తులు లేకుండా లేదా ఇన్నర్ వేర్తోనూ ఉండేవని చెప్పాడు. కొన్నింటిపై అయితే ఇట్లా భౌతిక దాడులు, అత్యాచారం జరిగిన ఆనవాళ్లు కూడా ఉండేవన్నాడు. గాయాలు, గొంతు నులిమిన ఆనవాళ్లు ఇట్లాంటివి ఉంటాయి కదా సమ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు. తను మొదట్లో ఇటువంటి శవాలను దహనం చేసేందుకు ఒప్పుకోకపోతే తనను తీవ్రంగా కొట్టారని, తనని తన కుటుంబాన్ని హత్య చేస్తామని బెదిరించారని కూడా చెప్పాడు. రెండు వేల పది ఆ సందర్భంలో జరిగినటువంటి ఒక విషయాన్ని గుర్తు చేసుకుంటూ చెప్పాడు. పెట్రోల్ పంపు నుంచి ఐదు వందల మీటర్ల దూరానికి తనని సూపర్వైజర్లు పంపించారని చెప్పాడు. అయితే అక్కడ ఒక అమ్మాయి చిన్న బా ఉందని, మహా అయితే ఒక పన్నెండేళ్ళు పదిహేను ఏళ్ళు ఉంటాయని చెప్పాడు. అయితే ఆమె ఒంటి పైన స్కూల్ యూనిఫామ్ షర్ట్ కూడా ఉంది, ఆమె పైన అత్యాచారం జరిగినట్లు స్పష్టంగా గుర్తులు కూడా ఉన్నాయని చెప్పేసి అతను చెప్పాడు. ముఖ ఉన్న ఒక అమ్మాయి మృతదేహాన్ని సైతం తాను తగలబెట్టానని కూడా చెప్పాడు. కొంతమంది అయితే గొంతు నులిపి చంపేసిన ఆనవాళ్ళు, ఇట్లాంటి హత్యలు తన సమక్షంలోనే జరిగాయి. మారుమూల ఈ మొత్తం అటవీ ప్రాంతం ఉంటుంది కదా, మృతదేహాలు తగలబెట్టానని తనను ఆదేశించి అట్లా చేసేవాళ్ళు, చేయించే వాళ్ళని కూడా చెప్పిండు. అయితే ఆ శానిటేషన్ వర్కర్ చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే అంత పవిత్రమైన Dharmasthala టెంపుల్లో పెద్దలు, రాజకీయ అండ ఉన్న వాళ్ళే ఈ పనిని చేస్తున్నట్లు మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అందరు మాట్లాడుకుంటున్నారు. ఒక శానిటేషన్ని ఆదేశించే అధికారం వాళ్ళకి మాత్రమే ఉంటుంది కదా. దీంతోపాటు వాళ్ళకి రాజకీయ అండ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ అండను చూసుకునే టెంపుల్లో ఉన్న కొంతమంది పెద్దలే ఈ పని చేసి ఉండొచ్చని తెలుస్తుంది. Dharmasthala లో మిస్టరీగా ఎన్నో కేసులు కూడా రిజిస్టర్ అయ్యాయి ఇప్పటివరకు. రెండు వేల మూడులో ఫ్రెండ్స్తో కలిసి Dharmasthala కు వెళ్ళిన ఎంబీబీఎస్ స్టూడెంట్ అనన్య భట్ కనిపించకుండా పోయింది.
Dharmasthala అంశం ఇటీవల లైమ్ లైట్లోకి రావటంతో తన కుమార్తె మిస్సింగ్ కేసును దర్యాప్తు చేయాలని కోరుతూ తల్లి సుజాత, ఆవిడ చాలా ఏజ్డ్, ఇరవై రెండేళ్ళు అయిపోయింది ఆ అమ్మాయి కనిపించక. సో ఆవిడ మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతున్నారు. అయితే అప్పట్లో ఆవిడ కంప్లైంట్ చేస్తే పోలీసులు అస్సలు పట్టించుకోలేదని, పైగా తనను బెదిరించి పంపించేశారని చెప్పారు. రెండు వేల పన్నెండులో సౌజన్య అనే విద్యార్థి అత్యాచారం హత్యా కేసు రీసెంట్గా అయితే సంచలనం రేపింది కదా. ఈ కేసులో నిందితులకు శిక్ష పడాలని కోరుకుంటూ పౌర సంఘాలు, ఆమె కుటుంబ సభ్యులు, విద్యార్థి సంఘాలు కొంతకాలంగా డిమాండ్ చేస్తున్నా సరే ఇప్పటికీ కూడా సాల్వ్ కాలేదు. మరి ఎప్పుడో పదేళ్ల క్రితం రిటైర్ అయినా ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ ఇచ్చాడు అంటే, తన కుటుంబంతో సంబంధం ఉన్న ఒక అమ్మాయిని కొంతమంది అత్యాచారం చేశారని చెప్పిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తాను Dharmasthala వదిలి పారిపోయాడట. సో పొరుగు రాష్ట్రాల్లో బతుకుతున్నాడని, తరచూ ఇల్లు మార్చేవాడినని కూడా చెప్పారు. అయితే తాము ధర్మస్థలకి దూరంగా బతుకుతున్నా ఏదో ఒక రోజు తనని తన కుటుంబాన్ని చంపేస్తారన్న భయం రోజు అతన్ని వెంటాడుతూ ఉందంట. సో ఇటీవల ఒకరోజు రహస్యంగా ధర్మస్థలకు వచ్చి తాను గతంలో పాతిపెట్టిన శవాల్ని వెలికి తీసి ఆ శవం ఫోటోలను కూడా పోలీసులకు అందించాడు. అండ్ పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో కూడా చెప్పాడు, Dharmasthala ప్రాంతంలో ఎక్కడెక్కడ తాను శవాలను పాతి పెట్టాడో అన్ని పోలీసుల సమక్షంలో వెలికి తీసేందుకు సిద్ధంగా ఉన్నానని కూడా వెల్లడించాడు. అయితే తను ఇచ్చిన కంప్లైంట్లో తనను ఆదేశించిన దేవాలయ అధికారులని కూడా చెప్పాడనమాట. సో అది తప్పించి నిర్దిష్టంగా ఎవరి పేర్లు చెప్పలేదు. తాను చెప్పే కొందరు వ్యక్తులు చాలా బలమైన వాళ్ళని, వాళ్ళని వ్యతిరేకిస్తే వాళ్ళని అంతం చేసే శక్తి ఉన్న వాళ్ళని చెప్పాడు. తనకు తన కుటుంబానికి పూర్తి రక్షణ కల్పిస్తే వాళ్ళ పేర్లు బయట పెడతానని కూడా చెప్పాడు. అయితే పోలీసుల సమక్షంలో తాను వెలికి తీసే శవాలకు తగిన పద్ధతిలో అంత్యక్రియలు చేయకపోతే వాటి ఆత్మలు శాంతించవని, తనను కూడా అపరాధ భావం వెంటాడుతుందని చెప్పి ఆ విషయం బయటికి చెప్పాడు. జూలై పదకొండున బెల్తంగడి న్యాయస్థానం ముందు హాజరై వాంగ్మూలం కూడా ఇచ్చాడు. అయితే గతంలో పాతిపెట్టిన ఆ మృతదేహాలను తవ్వి వాటి అస్థి పంజరాలను కూడా ఫోటోలు తీసి వాటిని ఆధారాలుగా పోలీసులకు అందించినట్లయితే మనకున్న సాక్ష్యాలను బట్టి తెలుస్తుంది. అయితే కర్ణాటక పోలీసులు ఇందులో ఎవరినైనా కాపాడేందుకు ప్రయత్నిస్తున్నారా అనే అనుమానాలు జనాలకు వస్తున్నాయి, కాపాడుతున్నారని కూడా జనాలు డిసైడ్ అయిపోయారు. ఈ ఇన్సిడెంట్ పై అక్కడ వరుస హత్యకు కారకులు ఎవరు అని ప్రశ్నిస్తూ ఒక యూట్యూబర్ చేసిన వీడియో వ్యవహారానికి మరింత ఆజ్యం పోసింది. మాజీ పారిశుద్ధ కార్మికుడు చెప్పిన వివరాల ఆధారంగా ఏఐ సాయంతో ఈ వీడియో రూపొందించారు. దాన్ని తీవ్రంగా పరిగణించిన దక్షిణ కన్నడ పోలీసులు అసత్య వార్తలు వ్యాప్తి చేస్తున్నారన్న అభియోగంతో ఆ యూట్యూబర్పై కేసులు కూడా నమోదు చేశారు. అయితే ఇప్పటికీ ఆ వీడియోకు యాభై లక్షలకు పైగా వ్యూస్ వచ్చాయి. దీంతో ఈ కేసు విచారణ సరైన రీతిలో జరగడం లేదని, దర్యాప్తులో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, అదే సౌజన్య కేసు ఉంది కదా దాని గురించి అనమాట. సో ప్రజలు కూడా ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. అయితే ట్రయల్ కోర్టులో సాక్షి ఆధారాలు సమర్పించినా సరే వాటికి ఆధారంగా దర్యాప్తు చేయొచ్చన్నారు. దీనిపైన ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి, అంటే ప్రస్తుతం అనమాట, జస్టిస్ వి గోపాలగౌడ నేతృత్వంలో బృందం సీఎం సిద్ధరామయ్యను కలిసి విజ్ఞప్తి చేసింది. Dharmasthala వ్యవహారం అయితే తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. సో దీనిపైన నిష్పక్షపాతంగా దర్యాప్తుకు సిట్ని ఏర్పాటు చేయాలని కర్ణాటక మహిళా కమిషన్ ముఖ్యమంత్రిని అయితే కోరింది. దీంతో ఇది కాస్త గవర్నమెంట్కు వ్యతిరేకంగా మారుతుందని గుర్తించి కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు అయితే స్పందించారు. ఈ కేసులో ప్రభుత్వం ఎవ్వరిని రక్షించడం లేదు అన్నారు. ఆల్రెడీ రక్షిస్తున్నారు. దీన్ని సంచలనం చేయకూడదు, అయినప్పటికీ కూడా వాస్తవాలు బయటికి రావాలని కోరుకుంటున్నామని చెప్పారు. సాక్షి చెప్పిన విషయాలు షాక్ అయితే గురి చేశాయని, ఆయన చెప్పేది నిజమైతే తీవ్ర పరిణామాలు ఉంటాయన్నారు. ఆధారాలు కనుక దొరికితే ఖచ్చితంగా హత్యలు చేసిన వాళ్ళకి చర్యలు తీసుకుంటామన్నారు. అయితే ఇప్పటికైనా సరే ఈ కేసు మిస్టరీ వీడుతుందా? టెంపుల్లో ఉండే ఆ జైన్స్ని జైల్లో వేస్తారా, లేక ఆ శానిటేషన్ వర్కర్ని చంపేసి కేసును పూర్తిగా క్లోజ్ చేస్తారన్నది తెలియాలంటే వెయిట్ చేయాల్సిందే. అయితే అతనికి సంబంధించిన లాయరు చాలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్లు చేశారు. ఒకవేళ సాక్ష్యాధారాలు బయటికి రావడం చాలా కష్టము, వచ్చినా సరే వారికి శిక్షలు పడడం కూడా చాలా కష్టమన్నారు. నిజమే కదా, ఇప్పుడు ఆ శానిటేషన్ వర్కర్ని చంపేస్తారా అంటే మేబీ చంపేయచ్చేమో. ఎంతమందిని చంపేసి ఇన్ని సంవత్సరాలుగా కేసులు క్లోజ్ చేసిన వాళ్ళు ఇప్పుడు బీజేపీనా కాంగ్రెసా ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ ఇరవై ఏళ్ళుగా ఇన్ని హత్యలు చేశారు అంటే ఆ గవర్నమెంట్ సపోర్టు లేకుండా పోతుందా? ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఆయన పవిత్రమైన Dharmasthala క్షేత్రంలో కూర్చొని ఆ దేవాలయ అధికారులు ఇంత పెంట పెంటకు పాల్పడ్డారంటే ఆ శివయ్య చూస్తూ ఊరుకుంటాడా? ఆ శివయ్యే మీకు గమనించారా, అర్థమవుతుందా? ఆ శివుడు శ్మశానంలో ఉంటాడు, శవాలు చుట్టూ ఉండే చోటే ఉంటాడు. ఇతను శవాల్ని పాతి పెట్టాడు, ఆ శివుడే ఇతన్ని పంపించాడని ఇప్పుడు ప్రజలైతే ఖచ్చితంగా నమ్ముతున్నారు. కాకపోతే శిక్షలు పడతాయా అంటే మేబీ పడకపోవచ్చు. ఎందుకంటే న్యాయం ఎప్పుడు పెద్దోళ్ళ చుట్టే తిరుగుతూ ఉంటుంది, చిన్నోళ్ళ చుట్టూ తిరగదు, జరగదు. కానీ ప్రజలకైతే అక్కడ ఏదో జరుగుతుందని తెలుసు. ఇప్పటికీ తవ్వేసేసి మరి అస్థిపంజరాలు మాయం చేసినా చేయొచ్చు, ఎందుకంటే అదంతా అటవీ ప్రాంతము, అక్కడికి ఎవరు వెళ్ళరు, నైట్ పూట వెళ్ళడం కష్టం. ఇంకొక ముంబై నుంచి వచ్చినటువంటి ఒక రీసెంట్గా కూడా ఒక లారీ డ్రైవర్ కూడా సాక్ష్యం చెప్పాడు. అంటే ఆయన లారీ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు అర్ధరాత్రి ఒక అమ్మాయి ఈ జస్ట్ టూ పీసెస్ వేసుకుని అడవిలోకి పరిగెత్తడం అతను చూశాడంట. సో అతను కూడా వచ్చి కంప్లైంట్ ఇస్తున్నాడు. సో అక్కడ ఖచ్చితంగా విషయాలు అయితే జరిగాయి. కానీ ఆ విషయాలు ప్రజలు ఎప్పుడైతే గొంతెత్తి గట్టిగా మాట్లాడతారో న్యాయం జరగకపోయినా సరే అవతలి వాళ్ళకు ఏదో జరుగుతుందని భయం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ దరిద్రులను శివయ్య ఖచ్చితంగా శిక్షిస్తాడు. కాకపోతే ఆ కర్మఫలం పండాలి, పండితే నాశనం అయిపోతారు. ఇప్పటికి వాళ్ళు బాగానే ఉండొచ్చు, కానీ వాళ్ళ ఫర్దర్ జనరేషన్స్ మాత్రం ఖచ్చితంగా నాశనం అవుతారని నేను నమ్ముతున్నాను. మరి దీని గురించి మీరు కూడా నాకు కామెంట్ తెలియచేయండి. మీ కామెంట్స్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. అప్పుడే నేను మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను సైతం దేశం కోసం జై హింద్, జై భారత్.